ఈవినింగ్. కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో కూడా కేటీఆర్ను అరెస్ట్ చేయదని బీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉన్నారు. ఎందుకంటే మహారాష్ట్రలో ఎలక్షన్ ఉండడం వల్ల, ఎలక్షన్లో ఏ విధంగా అక్కడ జరుగుతున్నాయి దాన్ని బట్టే వీళ్ళు అరెస్ట్ చేస్తారని. దమ్ముంటే కేటీఆర్, కేసీఆర్ ఇద్దరు పోయి మహారాష్ట్రలో బీజేపీ సపోర్ట్గా ఎలక్షన్లో క్యాన్వాస్ చేయాలి, కానీ చేయరు. అది ఇద్దరు కూడా కేటీఆర్ అనేటువంటి వ్యక్తి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆయన పాలసీలు వేరు, మిగతా మీ డాడీ పాలసీలు వేరు. ఆయన ప్రతి అసెంబ్లీకి ఒక మైను, ఒక ఫార్మా ఇవ్వాలని. ఉదయమే నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఒకే దగ్గర పొల్యూషన్ అయితే ఇబ్బందికరమైన పరిస్థితులు, వాళ్ళందరూ కూడా సిటీ చుట్టే వచ్చి ఉద్యోగాల్లో ఇబ్బంది అవుతుందని చెప్పి మహానుభావుడు ఒక ఆయన చెప్పాడు. జహీరాబాద్, అదేవిధంగా కొడంగల్, వికారాబాద్, మెదక్ ఆల్రెడీ అయిపోయింది, నల్గొండ, ఎక్కడైతే జిల్లా దగ్గర ఏ అయితే ఉన్నాయో అన్నీ కూడా పరిశ్రమలు అభివృద్ధి చేసి ఉపాధి ఉద్యోగంలో సిటీకి దూరంగా ఫార్మా కానీ మైన్స్ కానీ చేయాలనేటువంటిది రేవంత్ రెడ్డి యొక్క మనసులో వచ్చిన కోరిక. అదేవిధంగా రేవంత్ రెడ్డి కేటీఆర్ను అరెస్ట్ చేయించలేడు. ఎందుకంటే మహారాష్ట్ర ఎలక్షన్ ఉన్నాయి. వీళ్లకు కాంగ్రెస్ వాళ్లకు 52.25 క్వశ్చన్లు, హైకమాండ్ పర్మిషన్. అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో ముఖ్యమంత్రి తర్వాత హోంశాఖ అనేవాళ్ళు అనేది ముఖ్యమంత్రి. ఆయన ముఖ్యమంత్రి పాత్ర చేస్తాడా హోంశాఖ? కాబట్టి తక్షణమే my demand హోంశాఖను ఇతరులకు కేటాయించాలని ఢిల్లీ వాళ్ళను, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే బీఆర్ఎస్ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారో బీఆర్ఎస్ డిమాండ్ను అంగీకరించి అన్నీ కూడా వాళ్ళందరినీ కూడా మహారాష్ట్ర ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జైలుకు పంపాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే మహామేధావులు వేల వందల కోట్ల రూపాయలను భూముల స్కామ్, ధరణి స్కామ్, రకరకాల స్కామ్లు చేసి, కాళేశ్వరం స్కామ్, ఇంకా అన్ని స్కామ్లు చేసి డబ్బులు బుక్కి బ్లాక్లో డబ్బులన్నీ దాచిపెట్టుకున్నటువంటి వ్యక్తులు. ఇప్పటి వరకు కూడా కేంద్రము పెద్దన్న పాత్ర వహించాల్సిన కేంద్రము మేనేజ్ చేశారు చాలా రోజులు. ఇప్పుడు రివర్స్ అయిపోయింది.
బీఆర్ఎస్కు. కాబట్టి ఇక్కడ మనకు తెలిసినటువంటి అంశం ఏంటంటే నెక్స్ట్ 2028లో కాంగ్రెస్ వస్తుందా బీజేపీ? 100% తెలంగాణలో బీజేపీ రావడానికే 100% అవకాశం ఉన్నది. ఎందుకంటే టీడీపీ, జనసేన వీళ్ళందరూ కూడా తెలంగాణలో పొత్తు పెట్టుకొని పోటీ చేయాలని సంకల్పించారు. రేవంత్ రెడ్డి ఒక్కడే దమ్మున్న ధైర్యం ఉన్న కాంగ్రెస్ పార్టీలో కొంతమందిని అలయన్స్ తోటి ఆయన పార్టీ అధికారంలో తీసుకురాగలిగాడు. 5 ఇయర్స్ ఉంటే నెక్స్ట్ వచ్చేటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం సెంటర్లో. అప్పటి వరకు ఈయన ఏది చేసినా జరుగుతుందా, విన్ అవుతాడా కాదనేది కాదు. ఇక్కడ నుంచి 5 ఇయర్స్ను సీఎంగా పరిపాలన చేసినప్పుడే ఆయనకు మంచి పేరు వస్తుంది. ఎవడో పనికిమాల మీద మూసీ నది, హైడ్రా ఇవన్నీ కూడా చెడ్డ పేరు వస్తుంది. చెడ్డ పేరు రాదు. ఎందుకు రాదంటే బీఆర్ఎస్లు చేసినటువంటి మోసాలు, కుట్రలు, కుతంత్రాలు వేల కోట్ల రూపాయలు వేస్ట్గా గంగలో కలిపినటువంటి డబ్బులు, కాళేశ్వరం, మిషన్ భగీరథ, ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. మనం ఏం చెప్తున్నామంటే ఇప్పుడు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం దమ్ము ధైర్యం లేదు కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి. వాళ్ళ ఒక మహారాష్ట్ర ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత 100% చేస్తారు. ఆశ చూసి వాళ్ళు అడుగులేస్తున్నారు. ఇల్లే భయపడి కార్యకర్తలను దగ్గర పెట్టుకొని మమ్మల్ని అరెస్ట్ చేస్తారని చెప్పి భయంతో బిక్ బిక్ అంటుంది బీఆర్ఎస్. అయ్యా బీఆర్ఎస్ కార్యకర్తలారా, ఇప్పుడు మీకు ఇంట్లో జరగకపోతే కేటీఆర్, నేను చెప్తున్నాను 2000 కోట్లు ఉన్నాయి బీఆర్ఎస్ కార్యకర్తలకైనా ప్రజలకైనా ఒక్కొక్కరికి ఎంత డబ్బులు ఇస్తే వచ్చేసి మొత్తం ఖజానా ఖాళీ చేయండి. మీరు దయార్థ హృదయులు. కేసీఆర్ మహారాష్ట్రలోకి వెళ్ళి లేదా హర్యానా వెళ్ళి ఢిల్లీ వెళ్ళి బీద రైతులకు డబ్బులు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మీరు వెళ్ళి ఒక్కొక్కరికి తెలంగాణ డబ్బులను ఇచ్చారు. కానీ మేము ఒక హ్యాట్సాప్ చెప్పాలి. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వంతో మీరు సభ్యతతోటి సంస్కారంతో మెలుగుతున్నారు. కానీ వాళ్ళు తెలంగాణలో అధికారం రావడంగానే మోడీని దించారు, అదేవిధంగా అదాని దించారు. ఇంకా రాబోయే కాలంలో ఏమవుతుందని మీకు అందరికీ తెలుసు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేదంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సమన్వయంతో పనిచేసినప్పుడే అభివృద్ధి సాధ్యం. కాబట్టి ఇక్కడ జహీరాబాద్లో నిమ్స్ ఏర్పాటు చేసిన, మెదక్లో ఫార్మా ఏర్పాటు చేసిన, కొడంగల్లో ఫార్మా చేసిన, ఇంకొక దగ్గర నల్గొండలో ఇంకోటి చేసిన, ఏది చేసినా సరే బీఆర్ఎస్ వాళ్ళు వ్యతిరేకిస్తారు. బీఆర్ఎస్ వాళ్ళు వ్యతిరేకించడానికి కారణం ఏంటంటే, మీరు ఇక్కడ తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు. అదేవిధంగా పారిశ్రామికవేత్తల నుంచి విరాళం 100 కోట్లు మొన్న తీసుకున్నారు. అవి వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళ సొంత ఖాతాలో ఒక్కొక్కడికి 10,000, 5,000 కోట్లు పడాలి. కానీ అదాని ఇవ్వడు. అదాని మోడీ ఒకటే కాబట్టి వాళ్ళు చెప్పింది ఏంటంటే బీఆర్ఎస్ను అంతమొందించాలి. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్లేస్లో బీజేపీ ఉండాలి. బీజేపీ గెలుస్తుందా కాంగ్రెస్ గెలుస్తుందా ఇప్పుడు మనకు అప్రస్తుతం. పరిస్థితుల ప్రభావం బట్టి ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పనిచేస్తుందో దాన్ని బట్టి కాంగ్రెస్ ఆర్ బీజేపీ. కానీ బీఆర్ఎస్ నూకలు చెల్లిపోయినాయి. ఆ విధంగా మోడీ, అమిత్ షా వీళ్ళందరూ ఎవరైతే పారిశ్రామికంలో అడుగులు వేస్తున్నారో దాన్ని మనం ఎప్పుడో 100 రోజుల క్రితం కనిపెట్టాం. అదేవిధంగా మనం చెప్పడం జరిగింది. కానీ ఇది ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అంటే కేవలం అధికారాన్ని తెలంగాణలో బీజేపీ కైవసం చేసుకోవాలని. ఇక కేసీఆర్ 10 సంవత్సరాల్లో ఆయన చేసిన పని ఏంటంటే, ఎవరిని మనం కించపరిచే మాటలు మాట్లాడినప్పటికీ ఆయన ఒక విమానం కొనుక్కున్నాడు, ఫామ్ హౌస్ కొనుక్కున్నాడు, అవన్నీ రకరకాల. ఇది కొనుక్కున్నాడంటే కోపం రావచ్చు. ఆయన ఒక ఎకరాలో 2 కోట్ల రూపాయలు పంట పండిస్తున్నాడు. ఆ సీక్రెట్ చెప్పమని చెప్పి ప్రజలు అడిగారు, నేను కూడా అడుగుతున్నాను. ఎర్రబల్లిలో ఫామ్ హౌస్లో ఆయన ఒక ఎకరాకు అంటే ఎగ్జాంపుల్ చెప్పినప్పుడే తఫారియా 30 రూపాయలు షేర్ ఉంది, 60 రూపాయలు డివిడెంట్ ఇస్తుంది. అదే అనమాట కేసీఆర్. ఆయన 10,000 పెట్టుబడి చేస్తే 30,000 డివిడెంట్ లాగా ఆ విధంగా చేస్తున్నాడు. మొత్తానికి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, కవితారావు, అదేవిధంగా హ్యాపీరావు వీళ్ళు మొత్తం అంతా పంచపాండవులు ఉంటారు. వాళ్ళందరినీ కూడా జైలుకు పంపాలని కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్నప్పుడు ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి అంత దమ్ము ధైర్యం లేదు. ఆశ చూసి వేస్తూ ఉన్నారు. ఒక ట్రయల్ వేశారు నిన్న ఎమ్మెల్యేని అరెస్ట్ చేసి. ఇప్పుడు దమ్ముంటే కాంగ్రెస్ వాళ్ళను, మినిస్టర్లను, మాజీ మినిస్టర్లను, ఎమ్మెల్యేలను అరెస్ట్ చేయాలని చెప్పి మేము కోరుకున్నాం. కానీ వీళ్ళకు అంత ధైర్యం దమ్ము లేదు కాబట్టి అరెస్టు చేయనప్పటికీ మహారాష్ట్ర ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేస్తారేమని చెప్పి ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఆ విధంగా అయితే ఉండొచ్చు. Thank you. అదేవిధంగా ప్రజల క్షేమమే మా ధ్యేయం కాబట్టి నమస్తే. Please subscribe my channel. Thank you very much.